నేడే యువగళం విజయోత్సవ సభ ఉండబోతుంది. భోగాపురం మండలం పోలిపల్లి వద్ద భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఈ సభకు హాజరు కాబోతున్నారు. లక్షలాదిగా తరలి రానున్నారు టీడీపీ, జనసేన పార్టీ కార్యకర్తలు. లోకేష్ యువగళం విజయోత్సవ సభ గురించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి నాగబాబు అందుబాటులో ఉన్నారు. నాగబాబు, చెప్పండి.
లావణ్య, లోకేష్ నిర్వహించినటువంటి యువగళం కార్యక్రమం పాదయాత్ర ఈ రోజు విశాఖపట్నం జిల్లా తగరపువలస పోలుపల్లి వద్ద భారీ ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే ఈ యువగళం నవశకం అనే పేరుతో నిర్వహించేటటువంటి ఈ పాదయాత్ర ముగింపు సభల్లో భారీగా కార్యకర్తలు పాల్గొనేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు 3 గంటలకి నిర్వహించేటటువంటి ఈ సభకి నారా చంద్రబాబు నాయుడు గారు, నెక్స్ట్ లోకేష్, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా ఈ సభలో పాల్గొనేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి మొత్తం ఉత్తరాంధ్ర, ఉత్తర కోస్తా జిల్లాలు మొత్తం 5 జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి కూడా భారీ సంఖ్యలో ఈ కార్యకర్తలు, ప్రజలు పాల్గొనేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సుమారు 6 లక్షల మంది వరకు ఈ సభకి వచ్చేటటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది లావణ్య. అయితే ఇక్కడ ఈ యువగళము ఇప్పటికి 97 నియోజకవర్గాల్లో 2100 గ్రామాల్లో 3132 కిలోమీటర్లు పూర్తి చేయడం జరిగింది. 226 రోజులు ఈ పాదయాత్ర నారా లోకేష్ చేయడం జరిగింది. అయితే మధ్యలో కొన్ని ఆటంకాలు ప్రభుత్వం కల్పించినప్పటికి కూడా, చంద్రబాబు నాయుడు అరెస్టు ఇవన్నీ కార్యక్రమాలు జరిగినప్పటికి కూడా మళ్ళీ పూర్తి స్థాయిలో ఈ యువగళం పాదయాత్ర చేయాలన్నటువంటి దృఢ సంకల్పంతో నారా లోకేష్ పూర్తి చేయడం జరిగింది. అయితే ఈ సభ అయిన తర్వాత పార్టీ దిశ దశ ఏ విధంగా ఉంటుంది, రాబోయే ఎన్నికల్లో ఉమ్మడిగా జనసేన తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ఎన్నికల్లో వెళ్లాలన్నటువంటి మేనిఫెస్టో కార్యక్రమం కూడా దిశ దశ చెప్పేటటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ సమావేశం ద్వారా పూర్తి స్థాయిలో సంకేతాలు అందించనున్నారు. రాబోయే ఎన్నికలకు పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ జనసేన కలిపి ముందుకు వెళ్తుందన్నటువంటి కార్యక్రమంతో ఈ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. అయితే ఇప్పటికే జనసేన కార్యకర్తలు కూడా పూర్తి విశ్వాసంతో ఈ కార్యక్రమంపై పాల్గొనడానికి ఉత్సాహం చూపుతున్నారు. కాబట్టి ఇది విజయవంతమయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ విధంగా రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీని ఏ విధంగా అయినా సరే ఎన్నికల్లో ఓడించి సంపూర్ణమైనటువంటి స్వర్ణాంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ యువగళం నవశకం పేరుతో ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశం విజయవంతం చేయాలన్నటువంటి ప్రయత్నంలో పార్టీ కార్యకర్తలు కేడరు ఉన్నారు. లావణ్య,
అయితే నాగభూషణం, ఈ సభకి బాలకృష్ణ కూడా వచ్చే అవకాశం ఏమన్నా ఉందా?
బాలకృష్ణ ఆహ్వానించినట్టు తెలుస్తుంది. అయితే బాలకృష్ణ కూడా ఎంతవరకు వస్తారన్నటువంటి సంకేతాలు ఉన్నాయి. ప్రస్తుతానికైతే వచ్చేటటువంటి విధంగానే పార్టీ శ్రేణులు అయితే చెప్తున్నాయి. మొత్తం వీళ్ళ నలుగురు కూడా ఒకే వేదిక మీద ఈ సమావేశానికి హాజరవుతున్నటువంటిది ఇప్పటికే కార్యకర్తలు ఈ సంకేతాలు ఉన్నాయి. అలాగే సభా స్థలంలో కూడా పెద్ద పెద్ద బారికేడ్లతో ఈ బాలకృష్ణ నెక్స్ట్ చంద్రబాబు నాయుడు యువగళం పేరుతో ఉన్నటువంటి బారికేడ్లు అయితే భారీగా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం నలుగురు కూడా ఈ వేదిక మీద ఉండేటటువంటి పరిస్థితి కనిపిస్తుందని అక్కడ పార్టీ శ్రేణులు అలాగే తెలుగుదేశం కార్యకర్తలు తెలుగుదేశం నాయకులు కూడా చెప్తున్నారు. Lavanya.
Right, thank you Nagabhushanam.